హాయ్ అండి, welcome to my channel. AP ఉద్యోగులకు పెన్షనర్లకు పెండింగ్ బిల్లుల్లో భారీ కదలిక అయితే మొదలైందండి. ముఖ్యంగా ఈరోజు జమ అయ్యేటువంటి జిల్లాల గురించి అయితే తెలుసుకుందాం. ముందుగా సిపిఎస్ ఉద్యోగుల డిఏ బకాయిల బిల్లులకైతే బ్యాచ్ నెంబర్స్ అలాట్ అయ్యాయండి. చాలా కాలంగా ఎదురు చూస్తున్న సిపిఎస్ ఉద్యోగుల డిఏ బకాయిలకు సంబంధించి ఒక కీలక అప్డేట్ అయితే వచ్చేసింది. బిల్లులకు సంబంధించి బ్యాచ్ నెంబర్స్ అయితే ఇప్పుడే కేటాయించబడ్డాయండి. దీని అర్థం ప్రక్రియ అయితే తుది దశకైతే చేరుకుంది. నగదు ఎప్పుడు జమ అవుతుంది అంటే బ్యాచ్ నెంబర్స్ జనరేట్ అయ్యాయి కాబట్టి మరో కొద్ది గంటల్లోనే లేదా ఈరోజు సాయంత్రంలోపు మీ బ్యాంకు ఖాతాల్లో నగదు జమ అయ్యే అవకాశం మెండుగా కనిపిస్తుంది. ముఖ్యంగా ఈ బిల్లులు ఏ సంవత్సరానికి సంబంధించినవి అంటే ఇవి 2021 సంవత్సరంలో సబ్మిట్ చేసిన 30.392%కి సంబంధించిన డిఏ బకాయిలండి. మొత్తం 30 నెలల కాలానికి సంబంధించిన భారీ డిఏ అరియర్స్ ఇవి. చాలా కాలం క్రితమే సబ్మిట్ చేసినప్పటికీ కూడా సాంకేతిక కారణాల వల్ల ఆగిపోయిన ఈ బిల్లులు ఇప్పుడు విడుదలకైతే సిద్ధమయ్యాయి. అయితే ముఖ్యంగా సిపిఎస్ పరిధిలోకి వచ్చే ప్రభుత్వ ఉద్యోగులందరికీ కూడా ఈ బకాయిలు అనేటివి అందిస్తుంది ప్రభుత్వం. ఇక ముఖ్యంగా ఉద్యోగులు తమ సిఎఫ్ఎంఎస్లో పోర్టల్లోకి వెళ్ళి బిల్లుల స్టేటస్ని అయితే ఎప్పటికప్పుడు చెక్ చేసుకోవచ్చండి. అక్కడ బ్యాచ్ నెంబర్స్ కనిపిస్తే పేమెంట్ ప్రాసెసింగ్లో ఉన్నట్లు లెక్క. మీ రిజిస్టర్డ్ మొబైల్ నెంబర్కి బ్యాంకు నుండి వచ్చే ఎస్ఎంఎస్ని అయితే ఎప్పటికప్పుడు గమనిస్తూ ఉండండి. ఎందుకంటే ఎప్పుడైనా సరే నగదు అనేది మీ ఖాతాల్లో అయితే జమ అయ్యే అవకాశం ఉంది ఈరోజు. ఇక సుదీర్ఘ నిరీక్షణ తర్వాత ఈ పెండింగ్ బకాయిలు వస్తుండడంతో ఉద్యోగ వర్గాల్లో సంతోషం అయితే వ్యక్తమవుతుంది. ఒకవేళ ఏదైనా సాంకేతిక కారణాల వల్ల ఈరోజు జమ కాకపోయినా సరే రేపు ఉదయానికల్లా అందరి ఖాతాల్లో అయితే క్రెడిట్ అవుతాయండి. ఎందుకంటే ఇప్పటివరకు ఎలాంటి సాంకేతిక కారణాలు అయితే రాలేదు, ఎవరు కూడా ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. అయితే ఈరోజు జమ అయ్యే జిల్లాల గురించి అయితే తెలుసుకుందాం. సాధారణంగా ఫైనాన్స్ డిపార్ట్మెంటు నిధులు విడుదల చేసినప్పుడు సిఎఫ్ఎంఎస్ ద్వారా బిల్లులు జిల్లా ట్రెజరీలో స్థాయికి చేరుతాయండి. తాజా సమాచారం ప్రకారం ఈ ప్రక్రియ అయితే శరవేగంగా సాగుతుంది. ముందుగా గుంటూరు, విజయవాడ, ఎన్టీఆర్ జిల్లాకు సంబంధించి సచివాలయ ఉద్యోగులు మరియు ప్రధాన కార్యాలయాలు ఇక్కడ ఉండటంతో ఇక్కడ ముందుగా బిల్లులు క్లియరెన్స్ వేగంగా జరుగుతుంది. ముందుగా గుంటూరు, విజయవాడకు సంబంధించి ఎన్టీఆర్ జిల్లా వారికి ముందుగా జమ అవుతాయండి. ఇక విశాఖపట్నం ఉత్తరాంధ్రలో ప్రధాన కేంద్రం కాబట్టి ఇక్కడ కూడా బ్యాచ్ నెంబర్స్ త్వరగా జనరేట్ అవుతున్నాయి. ఇక కర్నూలు, తిరుపతి, రాయలసీమ ప్రాంతంలోని ఈ జిల్లాల్లో కూడా మెజారిటీ ఉద్యోగులకి బ్యాచ్ నెంబర్స్ అయితే అలాట్ అయ్యాయండి. ఇక తూర్పు మరియు పశ్చిమ గోదావరి ఈ జిల్లాలకి ట్రెజరీ కార్యాలయాల్లో బిల్లుల ప్రాసెసింగ్ తుది దశలో ఉంది. ఇది జిల్లాల వారీగా కాకుండా బిల్లులు సబ్మిట్ చేసిన క్రమ పద్ధతిలో కూడా జరుగుతుందండి బ్యాచ్ నెంబర్స్. కాబట్టి మీ జిల్లా ఏదైనా సరే మీ బిల్లుకి బ్యాచ్ నెంబర్ వస్తే అది ఈరోజు ఖచ్చితంగా జమ అవుతుందన్నది తాజా సమాచారం. ఇక ఏపీ ప్రభుత్వం సంక్రాంతి పండుగ సందర్భంగా ఉద్యోగులు, పెన్షనర్లకు మరియు కాంట్రాక్టు ఉద్యోగుల కోసం మొత్తం 2653 కోట్లనైతే విడుదల చేసిందండి. ఇందులో 1100 కోట్లు కేవలం పెండింగ్లో ఉన్న డిఏ మరియు డిఆర్ బకాయిల కోసమే కేటాయించారు. దీనివల్ల సుమారు 2.25 లక్షల మంది సిపిఎస్ ఉద్యోగులకి మరియు 2.70 లక్షల మంది పెన్షనర్లకి నేరుగా నగదైతే జమ కానుంది. ఇక పోలీసులకి సరెండర్ లీవ్ బకాయిల కోసం కూడా ప్రభుత్వం 110 కోట్లు మంజూరయ్యాయి. అయితే ఈ పేమెంట్ ఏ విధంగా చెక్ చేసుకోవాలి అంటే మీ మొబైల్కి మెసేజ్ రాకపోయినా మీరు స్వయంగా ఇలా చెక్ చేసుకోవచ్చండి. సిఎఫ్ఎంఎస్ ఏపీ పోర్టల్లో బెనిఫిషరీ సెర్చ్ ద్వారా మీ పేమెంట్ స్టేటస్ అయితే ఎప్పటికప్పుడు తనిఖీ చేసుకోవచ్చు. అక్కడ బ్యాచ్ నెంబర్స్ కనుక కనిపిస్తే మీ నగదు ఖచ్చితంగా బ్యాంకుకి పంపబడినట్లే. ఇంకా ముఖ్యంగా ఏదైనా సమాచారం కోసం కావాలంటే వివరాలు మీ కార్యాలయ డీడీఓని అయితే ఖచ్చితంగా సంప్రదించి బిల్లు స్టేటస్ అయితే తెలుసుకోవచ్చండి. కొందరికి చెక్ చేసుకోనికి రాని వాళ్ళు ఏ సమస్య ఉన్నా సరే మీ బిల్లు ఎక్కడ ఉంది అనే వివరాలన్నీ కూడా మీ యొక్క డీడీఓని అయితే మీరు కాంటాక్ట్ చేయవచ్చు, వారిని అడిగి తెలుసుకోవచ్చండి. వారు మీకు ఇంకా క్లియర్గా అయితే చెప్పడం జరుగుతుంది. ఇక ఈ చాలా కాలంగా పెండింగ్లో ఉన్న ఈ 30.392% 30 నెలల బకాయిలు పండుగ వేళ చేతికి అందుతుండడంతో ఉద్యోగుల హర్షం అయితే వ్యక్తమవుతుందండి. సుమారుగా 50 నుంచి 60 వేల వరకు కూడా బకాయిలు జమ అవుతాయి. వారి వారి బేసిక్ పేని బట్టి ఈ బకాయిలు అనేటివి వారి వారి జీతం ఆధారంగానే లెక్కించబడతాయి. మొత్తానికి పండుగ వేళ సంక్రాంతి కానుకగా భారీగా నిధులైతే అటు ఉద్యోగులకు, ఇటు పెన్షనర్లకు, అటు కాంట్రాక్ట్ ఉద్యోగులందరికీ కూడా జమ కానున్నాయండి. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి జెన్యూన్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.